Welcome to SV news. నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే, విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి గణబాబు తన ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు గణబాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ, తమ ప్రభుత్వం 2024లో తప్పనిసరిగా వస్తుందని, అదేవిధంగా తమ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అన్ని విధాల అన్ని రకాల ప్రజలకి అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
రాజకీయ పార్టీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి చేసిన వారు ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా పత్రికలను ఫేస్ చేయలేకపోయినారు. ప్రెస్ మీటే లేదంటే, అంటే వచ్చేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పేటువంటి అవకాశమే ఈ రాష్ట్రంలో ఏదైతే ఒక జవాబుదారీతనం, ఒక పారదర్శకత ఉండాలో అలాంటిది దేనిపైన కూడా ఒక స్పష్టత లేనటువంటి వ్యక్తి. రాష్ట్రానికి పెట్టుబడులు ఎందుకు రాలేదో సమాధానం లేదు, వచ్చిన వారు ఎందుకు పారిపోతున్నారో సమాధానం లేదు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, జాబ్స్ ఎందుకు క్రియేట్ చేయలేకపోయినారో ఆ క్యాలెండర్ అసలు ప్రజలకి చెప్పలేని పరిస్థితి. ఇచ్చినటువంటి నవరత్నాల్లో పెన్షన్ సంబంధించే ఒకసారి ఉదాహరణ తీసుకుంటే ఈ లాస్ట్ 3 మంత్స్ మాత్రమే 3000 పెన్షన్ ఇచ్చారు. అనౌన్స్ చేసింది 3000 పెన్షను, మేము 2000 ఇస్తే ఇలా ప్రభుత్వం రాగానే 3000 చేస్తామన్నారు. ఈ 3 నెలలు మాత్రం 3000 పెన్షన్ అమలయ్యింది అనేటువంటిది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం ఏ రకంగా అమలు అవుతుందో మీకు చూస్తున్నారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈరోజు ఏదైతే ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, మరలా డ్రామాలకే తెరలేపారు. పోలవరం ప్రాజెక్ట్ అయిపోయింది. ఇదే అమరావతికి అసెంబ్లీ సాక్షిగా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షాలు కూడా యాక్సెప్ట్ చేసినాయి. ఈరోజు అది కాదు, 3 రాజధానులు అంటున్నారు. కాబట్టి ఈ పాలనలో అసలు అస్తవ్యస్తంగా రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పుల విషయం వచ్చేటప్పటికి ఈరోజు 12 లక్షల కోట్లు అప్పు పెరిగింది. వచ్చి ఆ వడ్డీలు తీర్చడానికి మళ్ళీ కొత్తగా అన్ని ధరలు పెంచారు, కరెంటు బిల్లులు పెంచారు, ప్లస్ చెత్త పన్ను అంటున్నారు. ఈరోజు ఈ రకంగా పబ్లిక్ మీద మళ్ళీ బడ్డీని పెట్టి మీరు అడ్మినిస్ట్రేట్ చేసేటప్పుడు సంపద సృష్టించడానికి ఉండేటువంటి అవకాశాలు వెతుక్కోకుండా మళ్ళీ పబ్లిక్ పైనే బడ్డీని వేస్తూ ఈరోజు గవర్నెన్స్ ఇస్తున్నారంటే, పరిపాలన చేస్తున్నారంటే ప్రజలందరూ కూడా ఆల్రెడీ ఆలోచన చేసుకున్న ఇందులో విజ్ఞులందరూ కూడా, విద్యావంతులందరూ కూడా మొన్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లోనే రిజల్ట్ ఇచ్చేశారు. అందులో కొత్తగా ప్రజల్లో ఏమనుకున్నారని సంవత్సరంన్నర క్రితమే డిసైడ్ అయిపోయినా.
ఈ తీవ్ర వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నట్టు నేను కూడా నిన్ననే నామినేషన్ వేయటం జరిగింది. విశాఖ నగరం లాంటిది గతంలో కూడా 2019లోనే వైకాపాకి వ్యతిరేకంగా ఇక్కడ తీర్పు ఇచ్చినటువంటి ప్రజలు ఉన్నారు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక డెఫినెట్గా ఒక తప్పు చేసామనేటువంటి భావంలో అధికారులు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ రైతాంగం కావచ్చు, అందరూ కూడా ఒక ఛాన్స్ పేరిట ఇచ్చినటువంటి అవకాశాన్ని బాగా వాళ్ళు మిస్యూజ్ చేశారు. దానివల్ల రాష్ట్రంలో ఉండేటువంటి భావితరాలన్నీ కూడా ఇబ్బంది పడ్డాయి అనేటువంటి భావంలో అందరూ ఉన్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి భావంలో ప్రజలు ఉన్నప్పుడు ఎన్నికలకు వెళ్తున్నాం. అందుకనే ఈరోజు ఒక అభద్రతతో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఈరోజు ప్రచారం చేస్తున్నారు. ఏది ఏమైనా రానున్న రోజుల్లో అందరూ కూడా ఒక ఫ్యూచర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనేటువంటిది, కొత్త స్టేటు అన్ని స్టేట్స్ కంటే అగ్రగామిగా ముందుండాలి అన్ని విషయాల్లో అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పరుగులు తీయించినటువంటి ఆ పరిపాలన ఈరోజు అక్కడితో అక్కడ ఆగిపోయి అన్ని ప్రాజెక్టులు కొత్త సమస్యలు ఎదురయ్యి ఇప్పుడు రానున్న గవర్నమెంట్లో కూడా మేము ఈ ఉన్నటువంటి ఇంత డెట్, ఆఖరికి ఉన్న ఆస్తులు కూడా తనఖా పెట్టే పరిస్థితి వచ్చినప్పుడు వచ్చిన వెంటనే ఏదో అద్భుతాలు సృష్టిస్తామని కాదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు కేంద్రంతో, భారతీయ జనతా పార్టీతో కూడా కలిసి వెళ్ళేటువంటి క్రమంలో కేంద్ర సహకారం కావాలి. ఇప్పుడు ఈరోజు కేంద్ర సహకారం లేనిదే ఎంత అప్పుని భరించే పరిస్థితి ఉండదు. రానున్న రోజులు అభివృద్ధి చేయాలన్నా, సంక్షేమం చేయాలన్నా ఒక 1 ఇయర్ అయినా మనకు ముందు ఎకానమీ పెంచే ప్రయత్నాలు, సంపద సృష్టించే ప్రయత్నాలు, వాళ్ళ జోబుల్లోకి వెళ్ళేటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ వెనక్కి తెప్పించుకునే క్రమంలో ఈరోజు లిక్కర్లో కానీ శాండ్లో కానీ అడ్వైజర్స్ పేరిట వాళ్ళకి దగ్గరికి చాలా వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఆ ఏదైతే దుబారా చేసినటువంటి ఖర్చులన్నీ కూడా ఆఖరికి సుప్రీంకోర్టులో ఉండేటువంటి లాయర్లకి, హైకోర్టులో లాయర్లకి వందల కోట్లు ఈరోజు కేసుల విషయంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఖర్చు అవుతున్నాయి. సో ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ అవుతాయి, ఆటోమేటిక్గా మనకి సంపద సృష్టించబడి ప్రజలపైన భారం ఉండదనేటువంటిది నా భావన. సో ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనంలోకి తీసుకోవాలని చెప్పి మీ
చేసేటువంటి కార్యక్రమం అప్పుడు ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఆ కార్యక్రమం తీసుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఆ రోజు నూకరాజుని కూడా ఎప్రిషియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన పరిచయం చేయటమే అక్కడ సంబంధించినటువంటి సంఘంలో కానీ, ముఖ్యంగా వేరే పార్టీ అయినా యాక్టివ్ రోల్ ప్లే చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అన్ని పార్టీల్లో కూడా సేవ చేసేటువంటి వారు ఉంటారు, అందులో కొద్ది ప్రముఖులు ఉంటారు. అందులో మీ కాలనీలో అక్కడ సమస్యలను పరిష్కారం చేయటంలో కానీ ఎంతో కృషి చేస్తున్నప్పుడు మా ప్రభుత్వంలో మేము ఆహ్వానించాం, ప్రభుత్వం అధికారంలో ఉంది మీరు రండి అని.
కానీ వైకాపాలో ఉండి వైకాపాకి ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు చూశాడు ఆయన. ఈ 5 ఏళ్ళు చూసిన తర్వాత రెండింటికి వ్యత్యాసం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టిన ఇళ్ళే మీ దగ్గర రాజీవ్ కాలనీ కానీ బుచ్చిమాంబ కాలనీ కానీ అంతే కదా, మీరు చూస్తారు రంగులు మాత్రం వైకాపా రంగులు వేశారు. కొత్తగా ఇంకో కాలనీయో లేకపోతే ఆగిపోయిన బ్లాక్స్ మళ్ళా శాంక్షన్ చేయకపోతే ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమం. ఈ 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాకలిగడ్డ ఏరియాగా ఉన్నటువంటి ఏరియా ఒక రైల్వే సమస్య వచ్చింది. అప్పుడు నేను చేసాం, మొదలుపెట్టాం. అక్కడి నుంచి పట్టాలు దాటి పిల్లలు వెళ్తున్నారు, పెద్దలు వెళ్తున్నారు, ఇబ్బంది ఉంది. దాన్ని ఆ రోజు మోకాలు అడ్డారు, మా ప్రభుత్వంలో చేస్తామని. మీ ప్రభుత్వం వచ్చింది, ఏం చేశారు? చేయలేదు. కాబట్టి ఇలాంటి ప్రధానమైనటువంటి సమస్యలపైన, అభివృద్ధి పైన గ్రామ పెద్దలు అనేవాళ్ళు కృషి చేస్తూ ఉంటారు. ఇరు పార్టీల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా సమస్యల్ని ఆ పార్టీ పెద్దలు తెచ్చుకున్నప్పుడు ఒక సంభాషణ ఏముంటుందంటే, మా ప్రభుత్వంలో మేమేం చేసాం, మీ ప్రభుత్వంలో ఏమి. ఇది హెల్తీ కాంపిటీషన్, అభివృద్ధిలో పోటీ పడాలి. రాజకీయాలు అనేటువంటి ఎన్నికల్లో చూడాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత డెవలప్మెంట్ మీద ఊరంతా కలిసి పోరాడాలి. ఆ సందర్భంలోనే గ్రామానికి సంబంధించిన సమస్యలు చెప్పడం కానీ ఇవన్నీ ఉండేవి. సో ఏది ఏమైనా అదొక ట్రాక్ల ఆనుకొని బయట ఉన్నటువంటి కాలనీ మీ అంతా. సో అక్కడ ఉండేటువంటి ఎక్కువ పేదరికం ఉంది, కష్టపడితేనే కానీ ఎవరికి కూడా ఉపాధి దొరకనటువంటి ప్రాంతం అది. కాబట్టి వాళ్ళకి ఆదాయాలు పెరగాలి, వాళ్ళ ఖర్చులు తగ్గాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కునేటువంటి ఈ ప్రభుత్వం కాదు. ఇప్పుడు మీ అందరూ చూశారు, కరెంటు బిల్లులు కానీ చెత్త పన్ను కానీ, చెత్త పన్ను అడుగుతున్నారా అడగట్లేదా? పెన్షన్ కూడా కట్ చేసి మరి తీసేసుకుంటున్నారు ఎవరైనా కట్టకపోతే. పెన్షన్లు చాలామంది క్యాన్సిల్ చేశారు. సో ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి ధరలు పెరిగిపోయినాయి, అన్ని ధరలు పెరిగిపోయినాయి, ఇంటి పన్నులు పెరిగిపోయినాయి, అన్నీ పెంచి ఈరోజు మళ్ళా మనకి బటన్ నొక్కితే డబ్బులు ఇస్తాం అనుకుంటే ఎవరికి ఆదాయం పెరిగే మార్గాలు చూపిస్తే మనం ఎవరి మీద ఆధారపడ్డాం. ఆ ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఆ అపనమ్మకం ఈరోజు ప్రజల్లో ఉంది, పేదవాళ్ళలో ఉంది, మధ్యతరగతి ఉంది, వ్యాపారస్తుల్లో ఉంది, ఉద్యోగస్తుల్లో ఉంది. యువకులకైతే ఉద్యోగ అవకాశాలు లేవు, కంపెనీలు రాలేదు, వ్యాపార సంస్థలు రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా పారిపోయారు. కాబట్టి ప్రతి వర్గం కూడా ఈరోజు దళితులకైతే ఇంకా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఎస్సీ సప్లాన్ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఇప్పుడు ఆ సప్లాన్లో వచ్చేటువంటి నిధులు కూడా డైవర్ట్ చేశారు. మనకేమి ఈరోజు ఇంతకుముందు ఉండేటువంటి స్కీమ్స్ ఏమి లేవు. నువ్వు కూడా ఆర్గనైజేషన్లో తిరుగుతావు కదా, ఎవరైనా కార్లు కానీ వ్యాపార సంస్థలు పెడితే వెంటనే లోన్లు కానీ ఇలాంటివన్నీ సబ్సిడీ లోన్లు ఉండేవి. ఈరోజు ఏ స్కీమ్స్ లేవు, అవన్నీ కూడా వేరువేరు వాటికి మార్చడం జరిగింది. అందుకని ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా, బీజేపీ వాళ్ళు కూడా, మేము కేంద్రం నుంచి డబ్బులు ఇస్తున్నాం, ఆ డబ్బులు సరిగ్గా సద్వినియోగం చేసుకోవట్లేదు. ఆఖరికి సప్లాన్ నిధులు బీసీ కానీ ఎస్సీ ఎస్టీ సప్లాన్లు కానీ ఆ వచ్చేటువంటి నిధుల్ని డైవర్ట్ చేసి వేరే వేరే పథకాలకు వాడుతున్నారు. దానివల్ల ఏదైతే అప్పుడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో ఎవరికైతే ఆ ఫలాలు అందాలో ఆ ఫలాలు అందుతుంది.
ఈరోజు అవన్నీ కూడా చర్చకు వచ్చినాయి. మీలాంటి వాళ్ళు రావడం వల్ల మీరు ఒకరిని కాదు అందరినీ ప్రభావితం చేసేది ఈ మాటలు కానీ ఈ విషయాలు కానీ 10 మందికి ఉపాధి కలిగించి ఆదాయం పెంచేటువంటి పథకాలు ప్రజలకి చేరువ కానప్పుడు ఆ ప్రభుత్వ పాలన పైన విసిగెత్తేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అదే విసిగెత్తి ఈరోజు అన్ని చోట్ల అదే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మీ కాలనీకి వచ్చేటప్పుడు మీరందరూ కూడా మీరు అండగా నిలవండి. నూకరాజు గారికి అత్యంత గౌరవం కానీ ప్రాధాన్యత ఒక నాయకుడిగా మా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు గౌరవం కలిగిస్తాం. ఆ ప్రాధాన్యతే కాకుండా ప్రజలకి బాసటగా అభివృద్ధి చేసేటువంటి ఏ కార్యక్రమం అయినా ముందుండి జరిపిస్తాం. ఇప్పుడే జోగినాడు చెప్పినట్టు మా ప్రభుత్వం చాలా క్లియర్గా ఉన్నాం. ఆ రోజు ఎన్నికలు కూడా చెప్పాం, 2014లో ఏదైతే ప్రభుత్వం వచ్చినాక పక్కా ఇల్లు కడతామని 100 ఏళ్ళు ఉండేటువంటి ఇల్లు, టిడ్కో హౌసెస్ అంటే కాంక్రీట్ గోడలు, ఇటుక గోడలు కాదు. నేను కూడా ఇటుకతో కట్టాను గోడలు, కానీ పేదవాళ్ళకి ఇచ్చేది 100 ఏళ్ళైనా చిక్కు చెదరకూడదని స్టీల్ అంటే కొత్త టెక్నాలజీ, స్లాబ్లే స్టీలు కాంక్రీట్ వేస్తారు కానీ గోడలు కూడా కాంక్రీట్లో స్టీలు వాడి కట్టినటువంటి ఇల్లు అంటే ఎన్నేళ్ళైనా చెక్కు చెదరదు. హుదూదు లాంటి పెద్ద తుఫాను వచ్చినా ఏం కాదు. అలాంటి ఇల్లు కట్టిన దానిపైన ఆ రోజు రుణమాఫీ చేస్తామని జగన్ రెడ్డి గారు చెప్పారు. ఈరోజు ప్రభుత్వ అధికారులు వచ్చినాక రుణం అని చెప్పి అందరినీ కూడా ఈఎంఐలు కట్టమని అందరికీ నోటీసులు ఇస్తున్నారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనౌన్స్ చేస్తున్నారు. ఎవరైతే టిడ్కో హౌసెస్ ఉన్నారో ఒక్క రూపాయి కూడా రుణం కట్టక్కర్లేదు. కట్టిన వాళ్ళు కూడా ఆల్రెడీ ఉంటే అవి కూడా రిటర్న్ చేస్తాం మన ప్రభుత్వం రాగానే అని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇందులో ఎవరైనా టిడ్కో హౌసెస్లో ఉన్న వాళ్ళు ఉంటే మీరు వాళ్ళకి చెప్పండి అని చెప్పి ఉన్నారా ఉంటే మీరు కూడా మిగిలిన వాళ్ళందరికీ చెప్పండి. అందరికీ కూడా రుణం అనేటువంటిది ఉండదని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరి నూకరాజు గారితో వచ్చినటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
సంఘానికి వైస్ ప్రెసిడెంట్. ఎప్పుడు మేము టీడీపీ నుండి వెళ్ళినా కూడాను కరుడు కట్టిన వైసీపీ అతను అంత గొడవలాడాడు మా మీద. అంత గొడవలాడిన ఇప్పుడు ఈ రోజుకి వైసీపీ చేసే పనులు బట్టి, వాళ్ళు చేసే విభేదాలు బట్టి నచ్చక సార్ చేసే కృషి, నెక్స్ట్ అక్కడ చేసిన అభివృద్ధి చూసి నచ్చి ఈరోజు ఆ పార్టీని వీడి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది దళితుల తరఫున. అతను కూడా ఇప్పుడు నుండి కష్టపడి పనిచేసే వ్యక్తి కాబట్టి ఈ టీడీపీ నుండి చాలా thanks చెప్పుకుంటున్నాం. అలాగే రాజశేఖర రెడ్డి కూడా thanks చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
ఈ సమయం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గణబాబు గారికి చాలా thanks. ఆ తర్వాత నాయుడు గారు.